హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు మీకు క్రాస్ కటింగ్ బ్లౌజ్ కటింగ్ అనేది ఏ విధంగా కట్ చేయాలనేది చూపిస్తానండి. ఇవి 3/4 హ్యాండ్స్ అండి. ఇవి చాలా పెద్దగా ఉంటాయి హ్యాండ్స్. ఇంత పెద్ద హ్యాండ్స్ కూడా మీకు ఎలా అతుకులు అనేటివి లేకుండా కటింగ్ అనేది చేయాలనేది చూపిస్తానండి. ఇవి చూసారు కదా, 10 ఇంచెస్ ఉంది హ్యాండ్ పొడవు వచ్చేసి. మళ్ళీ కస్టమర్ వచ్చేసి కంపల్సరీ హెమ్మింగ్ చేయమనేసి ఇక్కడ కిందికి కంపల్సరీ హెమ్మింగ్ చేయమని చెప్పారండి బ్లౌజ్కి. అంటే హెమ్మింగ్తో పాటు హ్యాండ్స్ తీసుకోవాలంటే దాదాపు 12 ఇంచులు హ్యాండ్స్కే పోతుందండి మనకు కటింగ్ అనేసి. అందుకే ఈ బ్లౌజ్ ఇంత పెద్ద హ్యాండ్స్ ఎలా కట్ చేయాలనేది మీకు ఈ వీడియోలో నేను చూపిస్తానండి. స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అలా అయితేనే మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుందండి. మీరు కూడా ఈజీగా కట్ చేయగలుగుతారు బ్లౌజ్ కటింగ్ అనేది. ఓకేనా? మనము ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం ఇప్పుడు. ఓకేనా? ఇది మీటర్ పీస్ అండి, కానీ మీటర్కి అయితే తక్కువనే ఉందండి, 90 సెంటీమీటర్స్ ఉంది. మనం ఎప్పుడు కానీ ఫస్ట్ హ్యాండ్స్ అనేటివి కట్ చేసుకోవాలి. ఇగో ఇలా 4 మడతలు వేసుకోవాలి. హ్యాండ్స్ 4 మడతలు వేసుకొని స్ట్రేట్గా అనుకొని మనకు ఫస్ట్ హ్యాండ్స్ ఇలా ఉల్టా తీసుకోవాలి. ఉల్టా తీసుకొని కింద మనం హెమ్మింగ్ ఎంతైతే కావాలనుకుంటున్నామో అంత వదిలిపెట్టి హ్యాండ్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని స్ట్రేట్గా ఒక గీత గీసుకోవాలి. గీసుకొని ఇక్కడ చివరి భాగం ఉంది కదా, చివరి నుంచి ఒక 2 ఇంచులు కిందికి ఈ స్ట్రేట్ గీత మధ్య నుంచి ఈ విధంగా ఇట్లా గీసుకోవాలి. ఇంతే సింపుల్. మనకు రెండే కొలతలల్లా హ్యాండ్ అనేది వచ్చేస్తుందండి. మనం ఏ విధంగా గీసుకున్నామో అదే విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత ఈజీగా కట్ చేసుకున్నామో. ఈ కొలతలు ఆ కొలతలు అని అవన్నీ ఏం అవసరం లేదండి. నేను చెప్పిన విధంగా మీరు కట్ చేసుకోండి, ఈజీగా మీకు బ్లౌజ్ కటింగ్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇటు సైడ్ హ్యాండ్స్ కట్ చేసిన కదా, ఇటు సైడ్ వచ్చేసి వెనక భాగం కట్ చేస్తున్నా. మనకు క్లాత్ అనేది వేస్ట్ కావద్దు కదా, దానికోసం. ఎందుకంటే పెద్ద హ్యాండ్స్ కాబట్టి కంపల్సరీ హ్యాండ్స్ అనేది సగం సగం హ్యాండ్స్కే పోతుంది కదా, కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఇబ్బంది అవుతుంది. ఇగో కస్టమర్ వచ్చేసి హ్యాండ్స్కి ఒక బ్లౌజ్ ఇచ్చిరండి, టోటల్ బ్లౌజ్కి ఒకటి ఇచ్చిర్రు మెజర్మెంట్కి. అందుకే హ్యాండ్స్ ఏమో ఇంతకుముందు బ్లౌజ్ తొడగోల్సిన, ఇప్పుడు వెనక భాగం ఇలా షోల్డర్ మధ్యలో పట్టుకొని ఈ విధంగా మెజర్మెంట్ అనేది చేసుకోవాలండి. నేను ఎలా అయితే చూపిస్తున్నానో మీరు అదే విధంగా చూసినట్టయితే మీకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదండి.
మీకు ఎక్కడ అర్థం కాకపోయినా కామెంట్ చేయండి, మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఇంకో ఈ విధంగా మార్కింగ్ అనేది చేయండి. ఇలా చేసిన తర్వాత గల్లకు 2 ఇంచులు, టేప్ ఉంటే టేప్ తోటి, షోల్డర్ 3 ఇంచులు. తర్వాత సైజ్ బ్లౌజ్ యొక్క నడుం భాగము ఈ విధంగా మెజర్మెంట్ ఇక్కడ వరకు ఉంది కదా, 1 ఇంచు మందం ఎక్స్ట్రా తీసుకోవాలి. తర్వాత చంక భాగం ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ భాగం ప్రతి దగ్గర నేను ఖర్చు కోసమని ఒక పావించు మందం వదిలిపెడుతున్నానండి. మీరు కూడా అదే ఫాలో కండి, మరీ ఎక్కువ తీసుకోకండి, మరీ తక్కువ తీసుకోకండి, సరేనా? ఇప్పుడు ఇవి రెండు డబ్బా చేసిన, ఇప్పుడు ఇవి రెండు ఈ విధంగా గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఈ చంక భాగం ఉంది కదా, ఒక 1 ఇంచ్ డిస్టెన్స్లో ఒక మార్కింగ్ అనేది చేసుకొని ఈ విధంగా మనం రౌండ్ అప్ చేసుకోవాలండి. ఇక్కడ గల్ల దగ్గర వచ్చేసరికి మన ఇష్టం అండి. కస్టమర్ వచ్చేసి బాగా డీప్ నెక్ కావాలన్నారు అనుకోండి, ఒక పావు ఇంచు, డీప్ నెక్ వద్దు అని అనుకుంటే దానికంటే కొంచెం ఎక్కువ. ఇప్పుడు ఈ రోజులలో ఎక్కువ డీప్ నెక్ ఇష్టపడుతున్నారు కాబట్టి ఒక పావు ఇంచు మందం మార్క్ చేసుకొని ఇలా రౌండ్ గీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇగో నేను ఏ విధంగా కట్ చేస్తున్నానో అదే విధంగా కట్ చేసుకుంటూ రావాలండి. అలా అయితేనే కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇష్టం వచ్చినట్టు కట్ చేయొద్దు, మనం మెయిన్ మిస్టేక్ ఇక్కడనే అయిపోతుంది. ఈ విధంగా కట్ చేయాలి. చూసారు కదా ఎంత ఈజీగా మనం వెనక భాగం కట్ చేసినామో. ఇప్పుడు వెనక భాగం ఉపయోగించి ముందుగా భాగం కట్ చేయాలి. ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళు టేప్ మెజర్మెంట్ వేస్తారు, లేదంటే పేపర్ వేస్తారు. అవన్నీ కాకుండా ఇప్పుడు ఈ మిగిలిన భాగంలో వెనుక భాగం ఉపయోగించి పేపర్ అనేది ముందు భాగం అనేది ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఇక్కడ నేను కొంచెం ఫోల్డ్ చేస్తున్నానండి. ఫోల్డ్ చేసి ఈ విధంగా క్రాస్లు వేసుకోవాలి. క్రాస్లు వేసుకొని మనం ఏ విధంగా అయితే వేసినామో అదే విధంగా చాక్ పీస్ తోటి మనం గీసుకోవాలి. ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా గీసుకోవాలి. ఈ విధంగా ఇట్లా గీసిన తర్వాత ఫస్ట్ గల్లు ఉంది కదా, హుక్స్ల పట్టి ఫస్ట్ గల్లా చూసుకోవాలి. ఇక కింద నుంచి పైన పోవాలండి.
మనది టేప్ మెజర్మెంట్ కాదు కదా, కింది నుంచి పైన పోయి నెక్ ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడ మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి, సరేనా? తర్వాత ఉక్సుల పట్టితోటి ఈ క్రాస్ పట్టి ఎక్కడి వరకు ఉందో అక్కడ కొంచెం ఇటు కొంచెం ఖర్చుకైతే కంపల్సరీ వదలాలండి. కొంచెం కొంచెమే వదిలిపెట్టాలి. మీరు హాఫ్ ఇంచ్ అట్లా వదిలిపెట్టుకున్నారు అనుకో, కుట్టేటప్పుడు మెజర్మెంట్లలో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎత్తు ఈ విధంగా చూసుకోవాలి. తర్వాత పక్కలలో ఈ విధంగా చూసుకోవాలండి. ఇక్కడ వరకు ఉంది కదా, మనము ఒక 3 ఇంచెస్ ఎక్కువ తీసుకోవాలి పక్కలలో, ఎందుకంటే మధ్యలో డాట్ వచ్చేసి మనం 3 ఇంచెస్ పెడతాం కదా, దానికోసమని మనము ఉన్నదానికంటే ఒక 3 ఇంచెస్ ఎక్కువ తీసుకోవాలి. ఇక ఇలా తీసుకున్న తర్వాత ఇవన్నీ గీసుకోవాలండి. ఇంతే. చూసారు కదా, మనకు ఫ్రంట్ పార్ట్ అనేది ఎంత ఈజీగా గీయగలిగినామో మనము వెనుక భాగం ఉపయోగించి. ఇప్పుడు మనం ఏ విధంగా అయితే మెజర్మెంట్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అనేది చేయాలండి. చూసారా, ఇక్కడ మనకు ఫ్రంట్ భాగం కొంచెం అతుకు పడుతుందండి. ఈ మిగిలిన పీస్ ఉంది కదా, ఇది ఇక్కడే పెట్టుకుంటే మనకు సరిపోతుందండి. ఇది ఫ్రంట్ పార్ట్. ఇక్కడ క్లాత్ ఉంది కదా, ఇక్కడ మనం క్రాస్ పట్టీలు తీసుకోవాలి. చూసారు కదా, ఇవి క్రాస్ పట్టీలు అండి. నేను క్రాస్ పట్టీలు అందాజ కొద్దిగా తీసుకుంటా, ఎందుకంటే మళ్ళీ నేను కుట్టేటప్పుడు ప్రతిదీ మెజర్మెంట్ చేసిన తర్వాతే కుడతాను, డైరెక్ట్ అలానే కుట్టాను. ఈ మిగిలిన క్లాత్ వచ్చేసి వీప్ పట్టికండి. ఇది చూసారు కదా, వీప్ పట్టికి ఇవి మనకు చంక భాగం ఏమన్నా అతుకులు పడితే ఈ క్లాత్ అనేది సరిపోతుంది. చూసారు కదా, మనము వేరే క్లాత్ ఏది ఉపయోగించకుండా ఇంత పెద్ద చేతులకైనా మనకు ఒకటే పీస్లో ఏ విధంగా కట్ చేస్తానో చూసారు కదా. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే కంపల్సరీ ఈ ప్రాసెస్ ఫాలో కండి. మీరు ఎంత పెద్ద చేతులైనా సరే, కస్టమరు కొంచెం లావుగా ఉన్నా సరే మీకు ఈ క్లాత్లో పర్ఫెక్ట్గా వస్తుందండి కటింగ్. మీకు ఎక్కడైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు వీడియో తీసి పెడతాను. ఓకేనా, బాయ్ మరి.